Good morning, నేను జ్యోత్స్న. సౌత్ కొరియాలో సీఎం రేవంత్ బృందం పర్యటిస్తోంది. ఎల్జీ గ్రూప్ లో భాగమైన ఎల్ఎస్ కార్ప్ తో రేవంత్ బృందం సమావేశమైంది. ఎల్ఎస్ గ్రూప్ చైర్మన్ మిస్టర్ కూజూయున్తో సీఎం రేవంత్ భేటీ అయ్యారు. తెలంగాణలో ఎలక్ట్రిక్ కేబుల్స్, గ్యాస్ ఎనర్జీ, బ్యాటరీల తయారీ రంగాల్లో పెట్టుబడులపై చర్చించారు. తెలంగాణలో పెట్టుబడులు పెట్టాలని ఎల్ఎస్ గ్రూప్ చైర్మన్ ను రేవంత్ రెడ్డి కోరారు. తెలంగాణలో పెట్టుబడులపై సానుకూలంగా స్పందించిన కూజూయున్ త్వరలోనే తమ బృందాన్ని తెలంగాణకు పంపిస్తామని తెలిపారు. సౌత్ కొరియాలో సీఎం రేవంత్ రెడ్డి బృందం పర్యటిస్తోంది. ఎల్జీ గ్రూప్ లో భాగమైన ఎల్ఎస్ కార్ప్ తో రేవంత్ బృందం సమావేశమైంది. ఎల్ఎస్ గ్రూప్ చైర్మన్ మిస్టర్ కూజ్ యున్ తో సీఎం రేవంత్ భేటీ అయ్యారు. తెలంగాణలో ఎలక్ట్రిక్ కేబుల్స్, గ్యాస్ ఎనర్జీ, బ్యాటరీల తయారీ రంగాల్లో పెట్టుబడులపై చర్చించారు. తెలంగాణలో పెట్టుబడులు పెట్టాలని ఎల్ఎస్ గ్రూప్ చైర్మన్ ను రేవంత్ రెడ్డి కోరారు. తెలంగాణలో పెట్టుబడులపై సానుకూలంగా స్పందించిన కుజోయున్ త్వరలోనే తమ బృందాన్ని తెలంగాణకు పంపిస్తామని తెలిపారు. ఇక సౌత్ కొరియాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటనపై పూర్తి వివరాలు మనకు ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్.
రేవంత్ రెడ్డి బృందం పర్యటిస్తుంది. ఇప్పటివరకే మంత్రి శ్రీధర్ బాబు, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన మాత్రం ఎల్జీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ లో భాగమైన ఎల్ఎస్ కార్పు కంపెనీ ప్రతినిధులతో కూడా ఇప్పటివరకు ముఖ్యమంత్రి బృందం కూడా సమావేశమైంది. తొందరలోనే తెలంగాణలో పర్యటించాలి. తెలంగాణలో పర్యటించిన తర్వాత తెలంగాణలో కూడా భారీగా పెట్టుబడులు పెట్టే విధంగా కూడా ఈ సమావేశంలో కూడా ఒక చర్చ అయితే కొనసాగిందని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకే ఎలక్ట్రానిక్ కేబుల్స్ కావచ్చు, అదేవిధంగా గ్యాస్ ఎనర్జీ బ్యాటరీల తయారీకి ఆ పెట్టుబడులపైన కూడా ఈ సమావేశంలో కూడా చర్చించినట్టు ఆ సమాచారం. తొందరలోనే ఎల్ఎస్ గ్రూపుకు సంబంధించిన ప్రతినిధుల బృందం కూడా ఆ తెలంగాణకి రాబోతుంది. తెలంగాణకు వచ్చిన తర్వాత మాత్రం ఎక్కడ వారి కంపెనీ పెట్టడానికి మాత్రం ఇక్కడ అనువైన ప్లేస్ ఉంటుంది అనే దానిపైన కూడా ప్రభుత్వంతో కూడా ఆ చర్చలు జరిపే అవకాశాలు కనిపిస్తున్నాయి. చర్చలు జరిపిన తర్వాత మాత్రం ఎన్ని ఎకరాల ఆ స్థలం కావాలని చెప్పేసి కూడా కంపెనీ కూడా కోరబోతుంది అనే దానిపైన కూడా స్పష్టత అయితే రావాల్సి ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎల్ఎస్ గ్రూప్స్ అనేది కూడా ఇప్పటివరకే కేబుల్స్ కావచ్చు, దాంతోపాటుగా బ్యాటరీలకు సంబంధించిన వరకు మాత్రం చాలా వరకు కూడా ఇప్పటివరకు ఉత్పత్తి చేస్తుంది. కాబట్టి తెలంగాణలో మాత్రం భారీగా కూడా పెట్టుబడులు పెట్టే దిశ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటివరకు ఆహ్వానించింది. ఎన్ని కోట్ల నిధులతో కూడా పెట్టుబడులు తెలంగాణలో పెట్టబోతున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఆ కంపెనీకి సంబంధించింది ఎక్కడ ప్లేస్ కూడా కేటాయించబోతుంది అనే దానిపై కూడా స్పష్టత అయితే రావాల్సింది. ఏదైతే సౌత్ కొరియాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం ఆ పర్యటన ముగిసిన తర్వాత మాత్రం ఈ నెల చివరి వారంలో కూడా ఈ కంపెనీకి సంబంధించిన ప్రతినిధులు తెలంగాణకు కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తాయి. ఈ నెల చివరి వారంలో ఆ తెలంగాణకి వస్తే మాత్రం తెలంగాణలో మాత్రం ఎన్ని పెట్టుబడులు పెట్టబోతున్నారు, ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి, తెలంగాణ ప్రభుత్వం కూడా వారికి ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తున్న దానిపైన కూడా ఒక స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తుంది. జ్యోత్స్న.
Right Praveen.